జీతం ఎక్కువ పెంచి జీతం
ఎంతమ్మా పన్నెండు ఎంతకు పని చేస్తుండే ఎంతకు పని చేస్తుండే మీరు ముందు?
గురూజీ? నేనెంత పదకొండు వేలు చిల్లరకి చేస్తా అంటి.
ఓకే
చేస్తా అంటే మీ దగ్గర క్లాస్ జాయిన్ అయినాక నేను ఐదు వందలు కట్టే రోజు గాని ఇది నాకు తెలీదు సార్. అసలు ఏందని తెలీదు నాకు.
ఓకే
ఏమోలే కడదాంలే చూద్దాంలే అన్నట్ల ఆహ్, కట్టేస్తున్నా. కట్టిన నాలుగైదు రోజుల్లోపే నేను పనిచేసే కాటి నుంచి ఫోనొచ్చి ఆ! పదహైదు వేలు జీతం పెంచుతాము అంటే అప్పుడు రెండు రోజులు వదిలేసింటి కష్టమైతాందని జీతం తక్కువని.
ఓకే
మరి మరి వాళ్ళే ఫోను చేసి పదహైదు వేలు ఇస్తాము. నువ్వు వచ్చే తీరాల్సిండేదే అని చెప్పి మరీ రిక్వెస్ట్ చేసి నన్ను పిలుచుకున్నారు.
సూపర్ కదమ్మా, సూపర్ సూపర్
చాలా నేనైతే ఎంత ఆశ్చర్యపోయినానంటే గురూజీ ఆహ్, నాకు అప్పుడేం తెలీదు కదా ఈ సబ్జెక్ట్ గురించి. ఓహో! ఇంత ఉంటుందా ఈ సబ్జెక్ట్, ఐదు వందలే కదా! ఇంత తక్కువ ఫీజుకి ఇంత మంచి ఇది పెట్టినారు గురూజీ అని మీ మీద చానా హ్యాపీ ఫీలింగ్ వస్తుంది సార్.
సూపర్ అమ్మా, సూపర్ సూపర్ సూపర్, excellent
ప్రతి ప్రతిరోజు మీరు నేను మీతో మాట్లాడినా అంటే మీరు నిజం నిజంగా అంటే ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉంటుంది నాకు.
<laughs> సూపర్ అమ్మా, excellent. Thank you universe, thank you universe.
ఆ! ఇంట్లో సమస్యలు అన్నీ ఉంటాయి. కానీ మానసికంగా ఉల్లాసంగా హ్యాపీగా ఎంత ఇబ్బందొచ్చినా ఎదుర్కుంటాను. <smacks lips> ఏం పర్వాలేదు ముందుకు పోదాము అన్న ఒక కాన్ఫిడెన్స్ నా మీద నాకే కాన్ఫిడెన్స్ వస్తుంది.
చాలా సూపర్ అమ్మా, excellent excellent.
అయి అయినా అయినా గురూజీ మీరు మటుకు నా మనస్ఫూర్తిగా నే నాకు తెలిసినది అంటున్నాను. మీరైతే చాలా చాలా బాగా ఉండాల గురూజీ. ఎందుకంటే చిన్న ఆహ్, చితక వాళ్ళకి అందరికి తక్కువ ఫీజు పెట్టి మీరు ఇంత ఇది చేస్తున్నారు కాబట్టి మీ అమ్మ కడుపు చల్లగా ఉండాలా అంటాను గురూజీ నేను.
<laughs> Thank you universe, thank you universe.
బాగా నిజం. మీ అమ్మ మీ అమ్మ కడుపు మీరు చానా హ్యాపీగా ఉండాలా, చానా బాగా ఉండాలా గురూజీ.
<laughs> Super, thank you.
హ్మ్.
ఆనందం అనిపిస్తుంది చాలా.
హ్మ్.
అంటే కొన్ని మాటలు వింటుంటే టచ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సీరియస్. సూపర్ తల్లి, సూపర్ అమ్మా, ఎక్సలెంట్ ఎక్సలెంట్
ఎందుకంటే నేను మానసికంగా హ్యాపీ. నేను అంతకుముందు ఇంత హ్యాపీ లేను. <smacks lips> ఉన్నాను అంతే హ్యాపీగా లేను. కానీ మీతో జాయిన్ అయినాక నేను చానా హ్యాపీగా ఉన్నానా. అది ఏదో నాకు అలా అంతే హ్యాపీ. మీ అమ్మ కడుపు చల్లగా మీరు హ్యాపీగా ఉండాలా నాకు తోచిన ఇది అంటున్నాను.
సూపర్ అమ్మా, excellent,
మనస్ఫూర్తి నా మనస్ నా మనస్ఫూర్తిగా అంటున్నాను Guruji.
super. Thank you universe, thank you universe, thank you universe, thank you universe. Excellent,
Thank you sir. Thank you sir.
super అండి.